Telangana Amarnath యాత్రగా పిలువబడేటువంటి Salewshram Jathara ఈ సంవత్సరం కూడా ఓపెన్ అయింది. ఏప్రిల్ 22, 23, 24 తేదీలలో ఈ యొక్క Salewshram Jathara అనేది ఓపెన్ అయింది. సంవత్సరంలో కేవలం 3 రోజులు మాత్రమే ఉండేటువంటి ఒక జాతర ఇది. టైగర్ రిజర్వ్ జోన్ అది. దాంట్లోకి నార్మల్ టైంలో ఎవరిని పంపించరు. చైత్ర పౌర్ణమి రోజు ఈ జాతర ఓపెన్ అవుతుంది ఎవ్రీ ఇయర్. ఆ 3 రోజులు మాత్రమే అలో చేస్తుంటారు. ఇది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ సిబ్బంది ఇక్కడికి వచ్చినటువంటి వెహికల్ని తనిఖీ చేసి ఒక్కొక్కరిని అక్కడ ఛార్జ్ తీసుకొని ఆ లోపలికి పంపిస్తారనమాట. ఆ రోడ్డు ప్రధాన హైవే హైదరాబాద్ టు శ్రీశైలంకి వెళ్ళేటువంటి రోడ్డు. ఫరహాబాద్ వద్ద ఈ యొక్క చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ టైగర్ రిజర్వ్ జోన్ల నుంచి ఇలా అక్కడ టోకెన్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. సుమారుగా 25 నుంచి 30 కిలోమీటర్ల వరకు ఇలా మట్టి రోడ్డులో అడవిలో వెళ్ళిన తర్వాత ఎండ్ ఆఫ్ the day అక్కడ ఒక చెంచుపెంట ఉంటుంది. అక్కడ వెహికల్స్ అన్ని పార్కింగ్ చేసి అక్కడి నుంచి మరల కిందికి నడిచే దారి ఉంటుంది. సో అది సుమారుగా 7 కిలోమీటర్ల వరకు ఉంటుంది. పూర్తిగా ఈ పార్కింగ్ చేసిన నుంచి ఇంకొక 1-2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఎక్కడైతే ఈ దర్శనానికి కొండలు దిగాలో ఆ ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్టాల్స్ ఉన్నటువంటి ప్రాంతం వరకు ఒక 2 కిలోమీటర్స్ పార్కింగ్ వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి కిందికి లోయలోకి నడక ప్రయాణం మొదలు పెట్టాలి. అక్కడ దర్శనానికి దారి కనిపిస్తుంది. అటు నుంచి రైట్ సైడ్ లోయలోకి దిగితే సుమారుగా 7 కిలోమీటర్ల వరకు ఈ యొక్క యాత్ర అనేది కొనసాగించవలసి ఉంటుంది. పూర్తిగా ఎలాంటి దారి లేకుండా రాళ్ళు రప్పల మీద నుంచి ఒక్కొక్క అడుగు వేస్తూ ఈ యొక్క ప్రయాణం చేయవలసి ఉంటుంది. సలేశ్వర లింగమయ్య జాతర కోసం చాలామంది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు కూడా ఈ కఠినమైనటువంటి సాహసయాత్ర అయినప్పటికీ కూడా దర్శనం చేసుకోవడానికి బారులు తీరుతూ ఉంటారు. చూడండి ఎంతమంది జనమన్నారో. సో గత సంవత్సరం అనుభవాల దృష్ట్యా రష్ చాలా ఎక్కువ ఉండడం వల్ల లాస్ట్ టైం కొంతమంది మరణించడం కూడా జరిగింది ఊపిరాడక. సో అంత రష్ ఉంటుందని అనుకున్నాం, కానీ ఈ ఇయర్ మాత్రం పెద్దగా రష్ ఏం కనిపించలేదు. దారి పొడుగుతున్న మనుషులు నడుస్తున్నప్పటికీ కూడా ఎండింగ్లో ఎక్కడైతే ఈ కింద దర్శనం చేసుకునేటువంటి గుడి ఉంటుందో 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో, అక్కడ మాత్రం క్యూ లైన్ మాత్రం స్టక్ అయినట్టుగా ఎక్కడ కనిపించలేదు. ఫ్రీ ఫ్లో ఉంది. వెళ్ళడంతోనే దర్శనం చేసుకొని వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి క్రౌడ్ తక్కువ ఉండడం అయితే ఈసారి మంచిగా అనిపించింది. సో చూడొచ్చు, హైట్ ఉంటాయి కొండలు, ఇట్లా రాళ్ళ మీద ఒక్కొక్క రాయి మీద అడుగులు వేస్తూ చిన్న కాల్ స్లిప్ అయినా కూడా కింద పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. చాలామందికి ఈ నడక మార్గంలో కాళ్ళు పట్టుకోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా లింగమయ్య దర్శనం కోసం ఎంత కష్టమైనా కూడా వారందరూ కూడా ఇక్కడికి వచ్చి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క 3 రోజుల పాటు దర్శనం చేసుకోవడానికి లింగమయ్యని ఇక్కడికి వస్తుంటారు. సో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మొత్తం పూర్తిగా దట్టమైన అడవిలో కాబట్టి, ఫారెస్ట్ రిజర్వ్ జోన్ కాబట్టి, టైగర్ జోన్ కాబట్టి ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే మంచి థ్రిల్ ఫీల్ ఉంటుంది. చాలా క్రిటికల్ కొన్ని టాస్క్లు ఉంటాయి దీంట్లో ఎక్కి దిగేటప్పుడు. సో అలాంటివన్నీ అయిపోయిన తర్వాత లింగమయ్య దగ్గరికి చేరుకునేటువంటి అవకాశం. ఇది లాస్ట్ స్టెప్ అనమాట. ఇంకా ఆ కిందికి దిగితే అక్కడ ఆ లోయలో గుహలో శివలింగం ఉంటుంది. అక్కడే దర్శనం చేసుకోవడానికి అందరు కూడా వెళ్తుంటారు. టోటల్ ఎండింగ్ పాయింట్ ఇది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాటర్ ఫాల్ కూడా ఒకటి ఉంటుంది. ఆ వాటర్ ఫ్లో అయ్యేటువంటి ఒక చిన్న కాలువలాగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలా నడుచుకుంటున్న వెళ్తున్నటువంటి వారందరూ కూడా ఒక సన్నని లైన్ రాయి లాంటి దాని మీద నుంచి నడుచుకుంటే లోపల గుహ ఉంటుంది. ఆ గుహలోకి వెళ్తే అక్కడ దర్శనానికి చేసుకునే అవకాశం ఉంటుంది. చల్లగా ఉంటాయి నీళ్ళు. సో మొత్తానికి లాస్ట్ ఇయర్లో కాకుండా ఈ ఇయర్ కొంచెం ప్రశాంతంగా దర్శనం అయిపోయింది ఫ్రీగా. ఈ బండలు కూడా చిన్న కాలు స్లిప్ అయినా కూడా కింద పడిపోయే ప్రమాదం ఉంటుంది. చాలా షార్ప్గా ఉంటాయి బండలు ఇవి. ఆ కొండలు ఎవరు చెక్కినట్టుగానే పెద్ద కొండలు ఇక్కడ కనిపిస్తాయి గుహ దగ్గర. భారీ ఎత్తున ఒక కుండలాగా పెద్ద పెద్ద కొండతో కప్పబడినటువంటి గుహలాగా అనిపిస్తుంటుంది. అక్కడ శివుడు వెలిశాడు. ఎవరు చెక్కారో అన్నటువంటి విధంగా అద్భుతమైనటువంటి చూడ్డానికే పూర్తిగా ఆహ్లాదకరంగా ఈ యొక్క కొండలు కనిపిస్తాయి. చూడొచ్చు, చాలా హైట్ ఉంటాయి ఈ యొక్క గుహ లాస్ట్ ఎండింగ్. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక పూర్తిగా డెడ్ ఎండ్కి వచ్చినట్టే. ఇక్కడ దర్శనం చేసుకొని శివుణ్ణి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రిటర్న్ కావాల్సి ఉంటుంది. సో కొంత క్యూ అంతే, జస్ట్ ఒక 5 నిమిషాలు కూడా కాదు. ఈ కొండల మొత్తం కప్పబడినటువంటి కొండలకు మధ్య లెఫ్ట్ సైడ్లో పైన చిన్న గుహ కింద ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గుహ కిందనే శివలింగం ఉంటుంది. పెద్ద గుడిలాగా కూడా ఏమి ఉండదు. జస్ట్ ఫెన్సింగ్ అయితే ఎక్కడ ఉందో దాని బ్యాక్ సైడ్ ఒక చిన్న లోయ కింద శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి ఇంత కష్టపడి ఇక్కడికి వస్తారు. చూడడానికి ఉండేటువంటి ఈ వాటర్ ఫాల్ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.